రణాలుహరణాలు ఈరోజు ముఖ్యంశ బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయ్యింది కూడా తెలియదు బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారని నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళుతుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లేరుగు పోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు నీళ్ళు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలవిడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని డిఆర్కే టైమ్స్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి